ఆంధ్రప్రదేశ్లో గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులందరికీ శుభవార్త. మీ లక్ష్య సాధనకు బాటలు వేస్తూ yes publications వారు అగ్రగణ్యులైన ఫ్యాకల్టీలచే నూతన ఒరవడితో 100% ఆన్లైన్ క్లాసులతో పాటుగా
మరెన్నో ప్రత్యేకతలతో అందరికీ అందుబాటులో అతి తక్కువ ధరకే అందిస్తున్న ఏకైక సంస్థ.
ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి yes publications యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
సో అసలు ఒక భారత రాజ్యాంగ రచన కోసం మనం మాట్లాడుకునే ముందు అసలు ఒక దేశానికి రాజ్యాంగం అవసరమా అనే ప్రశ్న మనం ఒకసారి వేసుకుంటే, అసలు ఎందుకు రాజ్యాంగం యొక్క అవసరం ఏంటి అనేది మనం చూసుకుంటే, ఇప్పుడు భారతదేశం అనేది భిన్న మతాలు, భిన్న ప్రాంతాలు, భిన్న సంస్కృతులు, అలాగే సమాజంలో దోపిడీకి గురి కాబడిన వర్గాలు ఇంతమంది ఉన్నారు కాబట్టి వీళ్ళందరికీ సమగ్రంగా న్యాయం చేకూర్చాలి అంటే ఖచ్చితంగా ఒక రాజ్యాంగం అనేది ఉండి తీరాలి. ఎందుకంటే రాజ్యాంగం అనేది లేకపోతే ఇప్పుడు ఎక్స్ అనే వ్యక్తి అధికారంలోకి రాగానే ఆ ఎక్స్ అనే వ్యక్తికి కావాల్సిన వాళ్ళకి సంబంధించిన ప్రయోజనాలనే పరిరక్షిస్తూ మిగతా వాళ్ళని నిరాదరణకు గురి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ వ్యక్తి ఏ ఏ ఏ ఒక సామాజిక వర్గానికి చెందిన వారు అధికారంలోకి వచ్చినా కూడా వారి పరిపాలన అనేది రాజ్యాంగం ప్రకారం సాగితేనే, లేదా వారి పరిపాలన రాజ్యాంగ ప్రకరణలకు అనుగుణంగా లేదా రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా వారి యొక్క పరిపాలన సాగితే అప్పుడు భారతదేశంలో ఉండే అందరికీ కూడా, అంటే అట్టడుగు వర్గాలకు కూడా న్యాయం చేకూరుతుంది. కాబట్టి ఒక దేశానికి ఖచ్చితంగా రాజ్యాంగం అనేది అవసరం. అయితే భారతదేశ రాజ్యాంగ రచనకు సంబంధించిన ప్రయత్నాలు ఎలా జరిగాయి, రాజ్యాంగ పరిషత్తు ఎన్నిక ఎలా జరిగింది, ఇవన్నీ ఈరోజు మనం మాట్లాడుకోబోతాం. ఇది పూర్తయ్యే టైంకి నిన్న మనం చెప్పినట్టు ఒక టాపిక్ స్టార్ట్ చేసినప్పుడు ఆ టాపిక్ పూర్తయ్యే టైంకి మనకి ఏ ఏ విషయాల మీద అవగాహన వస్తుందని నిన్న మనం చెప్పుకున్నాం కదా. అలాగే ఇక్కడ కూడా ఈ రాజ్యాంగ రచన పూర్తయ్యే టాపిక్ పూర్తయ్యే టైంకి మనకి అసలు రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు ఎలా జరిగింది, రాజ్యాంగ పరిషత్తు ఎన్నికలు ఎప్పుడు జరిగాయి, అదేవిధంగా భారత రాజ్యాంగం ఏ రోజు నుంచి అమల్లోకి వచ్చింది, ఇలాంటి తదితర అంశాలన్నీ కూడా ఇది మనం ఈ టాపిక్ పూర్తయ్యే మనకు సమగ్ర అవగాహన వస్తుంది. రైట్. అయితే అసలు రాజ్యాంగం అంటే ఏమిటి అనేది చూసుకుంటే, రాజ్యాంగాన్ని మనం ఒక దేశానికి సంబంధించిన మౌలిక చట్టం లేదా ప్రాథమిక చట్టం లేదా fundamental law of the land అంటారండి. అంటే ఒక దేశ పరిపాలనకి ఇది ప్రాథమిక చట్టం. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా ఈ చట్టాన్ని అనుసరించి మాత్రమే పరిపాలన సాగాలి. అసలు రాజ్యాంగం అనేది ఏం చెప్తుంది అని చూసుకుంటే, రాజ్యాంగం ఏం చెప్తుందంటే రాజ్యం యొక్క అంగాలైన శాసన నిర్మాణ వ్యవస్థ, కార్యనిర్వాహక వర్గం, న్యాయ వ్యవస్థ. ఈ మూడు రాజ్యం యొక్క అంగాలు. These are the organs of the state. Legislature, executive, judiciary. These are the organs of the state, right? రాజ్యాంగం అనేది ఈ యొక్క రాజ్యం యొక్క అంగాల మధ్య సంబంధాన్ని మరియు వాటి యొక్క అధికారాలని, విధుల్ని మనకి తెలియజేస్తుంది, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, వివరిస్తుంది, రైట్? ఇది అందుకే రాజ్యాంగం అంటాం. రాజ్యాంగం అంటే రాజ్యం యొక్క అంగాల మధ్య సంబంధాన్ని మరియు వాటి యొక్క అధికారాలు, విధుల్ని తెలియజేస్తుంది కాబట్టి దీన్ని మనం రాజ్యాంగం అంటాం. ఇక్కడ ఈ యొక్క రాజ్యాంగ పరిషత్తు సంబంధించి ఎన్నిక ఎలా జరిగింది అనేది మనం చూసుకుంటే, ఇప్పుడు అసలు రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు దానికి సంబంధించిన వివరాలు చూసుకుంటే మనకి హిస్టరీలో కొంతవరకు వస్తుంది. నెహ్రూ రిపోర్ట్ అంటారు, 1928 నెహ్రూ రిపోర్టు. అప్పుడు బ్రిటిష్ ప్రధానమంత్రి లార్డ్ బిర్కెన్ హెడ్ ఛాలెంజ్ చేయడం, ఇవన్నీ కూడా హిస్టరీలో పాటుగా మనం చదువుకుంటారు కాబట్టి ఇక్కడ మనం మాట్లాడం. అయితే మొట్టమొదటిసారిగా భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉండాలి, ఆ రాజ్యాంగ రచన చేయటానికి రాజ్యాంగ పరిషత్తును ఏర్పాటు చేయాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా ఎంఎన్ రాయ్, మహేంద్రనాథ్ రాయ్, ఈయన 1934లో రాజ్యాంగ పరిషత్, కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీ, రాజ్యాంగ పరిషత్ అనే భావనని మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టిన వ్యక్తి మహేంద్రనాథ్ రాయ్ are MN Roy 1934లో. ఈయననే ఏమని కూడా పిలుస్తారంటే మహేంద్రనాథ్ రాయ్, ఎంఎన్ రాయ్ ఏమంటారంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ కమ్యూనిజం, భారతదేశ కమ్యూనిస్టు పితామహుడు, ఫాదర్ ఆఫ్ ఇండియన్ కమ్యూనిజం అని కూడా ఈ ఎంఎన్ రాయ్ని అంటారండి, రైట్? ఈయన 1934లో మొదటిసారిగా రాజ్యాంగ పరిషత్ అనే భావనని ఈయన ప్రవేశపెట్టడం జరిగింది. దేనికోసం అంటే భారతదేశ రాజ్యాంగ పరిషత్తు కోసం, భారతదేశ రాజ్యాంగ రచన కోసం ఒక రాజ్యాంగ పరిషత్ ఉండాలి అని చెప్పి ఆ రాజ్యాంగ పరిషత్ అనే భావనని మొట్టమొదటిసారిగా 1934లో ఎంఎన్ రాయ్ ప్రవేశపెడితే, 1935లో మొట్టమొదటిసారిగా భారత జాతీయ కాంగ్రెస్, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, భారత జాతీయ కాంగ్రెస్ మొట్టమొదటిసారిగా 1935లో ఈ యొక్క భారత జాతీయ కాంగ్రెస్ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు కోసం అధికారికంగా డిమాండ్ చేయడం జరిగిందండి. సో భారత జాతీయ కాంగ్రెస్ 1934లో ఎంఎన్ రాయ్ రాజ్యాంగ పరిషత్ అనే భావనను ప్రవేశపెడితే 1935లో ఈ యొక్క భారత జాతీయ కాంగ్రెస్ అధికారికంగా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. తర్వాత 1938లో జవహర్లాల్ నెహ్రూ ఈ యొక్క భారత జాతీయ కాంగ్రెస్ తరపుని ఈ రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయాలి. ఆ రాజ్యాంగ పరిషత్ ఎన్నిక అనేది పూర్తిగా వయోజన ఓటు హక్కు ప్రాతిపదికన జరగాలి. ఆ విధంగా వయోజన ఓటు హక్కు ప్రాతిపదికన ఎన్నికలు జరిపి ఏర్పడిన రాజ్యాంగ పరిషత్ ద్వారా బయట వాళ్ళ ప్రమేయం లేకుండా, బయట వాళ్ళ ప్రమేయం అంటే యూరోపియన్లు, బ్రిటిషర్స్ ప్రమేయం లేకుండా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేసి, అలాగే ఏర్పాటు చేయబడిన రాజ్యాంగ పరిషత్ ద్వారా భారతదేశానికి రాజ్యాంగ రచన జరగాలని చెప్పి 1938లో నెహ్రూ ఈ యొక్క జాతీయ కాంగ్రెస్ తరపుని డిమాండ్ చేయడం జరుగుతుందండి. ఇవి రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు సంబంధించిన వేరియస్ డిమాండ్లు. అయితే ఈ డిమాండ్లు అన్నింటినీ కూడా 1940లో ఆగస్టు ప్రతిపాదనలు, ఆగస్ట్ ఆఫర్, ఆగస్టు ప్రతిపాదనలు లేదా ఆగస్ట్ ఆఫర్ పేరుతో బ్రిటిష్ ప్రభుత్వం ఈ డిమాండ్లని యాక్సెప్ట్ చేయడం అంటే ఆమోదించడం జరిగింది. అంటే 1934లో ఎంఎన్ రాయ్ డిమాండు, అలాగే 35లో కాంగ్రెస్, 38లో నెహ్రూ, వీళ్ళందరి యొక్క కామన్ డిమాండ్ ఏంటంటే భారతదేశ రాజ్యాంగ రచన కోసం ఒక రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయాలి. ఇది కామన్ డిమాండ్. ఈ డిమాండ్లన్నింటినీ కూడా బ్రిటిష్ ప్రభుత్వం 1940లో ఆగస్టు ప్రతిపాదనల రూపంలో వీటిని డిమాండ్లు ఆమోదించడం జరిగింది. అంటే బ్రిటిష్ ప్రభుత్వం భారతదేశంలో రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు మేము సుముఖంగానే ఉన్నాము అని, మేము అనుకూలంగానే ఉన్నాము అని ఈ యొక్క ఆగస్టు ప్రతిపాదనల రూపంలో బ్రిటిష్ ప్రభుత్వం ఆమోదించడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వం ఆమోదించింది కాబట్టి అసలు భారతదేశంలో రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు ఎలా జరగాలి, దాని యొక్క విధి విధానాలు ఏంటి అనేవి భారత జాతీయ కాంగ్రెస్ నాయకులతో చర్చించడం కోసం 1942లో బ్రిటిష్ క్యాబినెట్ సభ్యుడైన సర్ స్టాఫోర్డ్ క్రిప్స్ని, ఈ యొక్క స్టాఫోర్డ్ క్రిప్స్ని భారతదేశానికి పంపించడం జరుగుతుంది. దీన్నే మనం క్రిప్స్ రాయబారం అని అంటాం. దేనికోసం వచ్చాడంటే భారతదేశంలో రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు సంబంధించిన చర్చించడం, రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు భారతదేశంలో రాజకీయ పార్టీతో చర్చించడం కోసం 1942లో ఈ స్టాఫోర్డ్ క్రిప్స్ని భారతదేశానికి పంపించడం జరుగుతుంది. అయితే ఈ యొక్క క్రిప్స్ రాయబారం అనేది ఘోరంగా విఫలం కావడం జరిగిందండి. ఎందుకు విఫలం కావడం జరిగిందంటే, మొదటిది ఈ క్రిప్స్ ప్రతిపాదనలు ఏమని ప్రతిపాదించాడు అంటే, క్రిప్స్ రాయబారం కదా, ఈ క్రిప్స్ ప్రతిపాదనలు ఏంటయ్యా అంటే ఫస్ట్ వన్ తీసుకుంటే మనకి భారతదేశానికి సంబంధించి డొమీనియన్ స్టేటస్ ఇస్తాము అంటాడండి. డొమీనియన్ స్టేటస్ అంటే ఏంటి అంటే సంపూర్ణ స్వాతంత్రం భారతదేశానికి ఇవ్వము, తాత్కాలికంగా కొన్ని అధికారాలు మాత్రమే ఇచ్చి ఇంకా అధికారాలు బ్రిటిషర్స్ చేతిలోనే ఉంచుకుంటాము, అదే దాన్నే డొమినియన్ స్టేటస్ అంటారు.
కానీ భారత జాతీయ కాంగ్రెస్ అసలు క్రిప్స్ రాయబారం విఫలం చెందడానికి మొట్టమొదటి కారణం చేసింది భారత జాతీయ కాంగ్రెస్ క్రిప్స్ ప్రతిపాదనల్ని ఆమోదించలేదు. ఎందుకు ఆమోదించలేదంటే క్రిప్స్ చెప్పిన దాని ప్రకారం డొమినియన్ స్టేటస్ ఇస్తాడు అన్నారు. కానీ భారత జాతీయ కాంగ్రెస్ ఏం చెప్పిందంటే ఇలా డొమినియన్ స్టేటస్ మాకు వద్దు, మాకు సంపూర్ణ స్వాతంత్రం కావాలి, we demand for complete independence అని కాంగ్రెస్ డిమాండ్. సో ఈ డొమినియన్ స్టేటస్ కోసం కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోకపోవడంతో క్రిప్స్ రాయబారం విఫలం చెంది, అదొకటి. రెండోది ఏంటంటే ముస్లిం లీగ్ పార్టీ కూడా ఈ యొక్క క్రిప్స్ ప్రతిపాదనల్ని ఆమోదించలేదు. ఎందుకంటే ముస్లిం లీగ్ పార్టీ ఏమని డిమాండ్ చేసిందంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండియా పాకిస్తాన్ అని చెప్పి రెండు స్వతంత్ర రాజ్యాలుగా మేము విడిపోతాం కాబట్టి మా పాకిస్తాన్కి రాజ్యాంగ రచన కోసం మాకు ప్రత్యేకంగా రాజ్యాంగ పరిషత్తు కావాలి, ఈ ఉమ్మడి రాజ్యాంగ పరిషత్తుకి మేము ఒప్పుకోమని చెప్పి ముస్లిం లీగ్ పార్టీ చెప్పడం వల్ల క్రిప్స్ రాయబారం విఫలం అవడం జరిగింది. ఈ రెండు కారణాల వల్ల ఈ క్రిప్స్ రాయబారం విఫలం చెందింది. ఒకటి, క్రిప్స్ చెప్పింది ఏంటంటే డొమినియన్ స్టేటస్ ఇస్తాడనడం, దానికి కాంగ్రెస్ పార్టీ దానికి వ్యతిరేకంగా డొమినియన్ స్టేటస్ కాదు, మాకు సంపూర్ణ స్వాతంత్రం, we want complete independence అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్పడం. రెండోది, ముస్లిం లీగ్ పార్టీ పాకిస్తాన్ దేశానికి సంబంధించి రాజ్యాంగ రచన కోసం ప్రత్యేక రాజ్యాంగ పరిషత్ మాకు కావాలని చెప్పి ముస్లిం లీగ్ పార్టీ డిమాండ్ చేయడం. ఈ కారణాల వల్ల క్రిప్స్ రాయబారం విఫలం చెందింది. అదేవిధంగా గాంధీ ఈ క్రిప్స్ రాయబారాన్ని ఏమంటాడంటే పోస్ట్ డేటెడ్ చెక్ అంటాడండి. ఇది చాలాసార్లు అడిగిన పాయింట్ ఇది. అంటే దివాలా తీసే బ్యాంకు ముందస్తు తారీఖుతో లేదా ముందస్తు డేటు లేదా ముందస్తు తేదీ, ముందస్తు తారీఖు వేసి ఇచ్చిన చెక్కు లాంటిది. గాంధీ ఈ యొక్క క్రిప్స్ రాయబారాన్ని పోస్ట్ డేటెడ్ చెక్కు లేదా దివాలా తీసే బ్యాంకు ముందస్తు తారీఖుతో వేసి ఇచ్చిన చెక్కు లాంటిది అని చెప్పి క్రిప్స్ ప్రతిపాదనని గాంధీ వర్ణించడం జరుగుతుంది లేదా విమర్శించడం జరుగుతుంది. రైట్. సో ఇది ఇంపార్టెంట్ పాయింట్. చాలా చాలాసార్లు ఎగ్జామ్లు అడిగాడు, దీన్ని ఎవరు పోస్ట్ డేటెడ్ చెక్ అన్నారని చెప్పి. ఎవరు అంటే గాంధీ ఈ క్రిప్స్ రాయబారాన్ని పోస్ట్ డేటెడ్ చెక్ అన్నారు. సో ఏదైనా ఇన్ని కారణాల వలన క్రిప్స్ రాయబారం ఘోరంగా విఫలం చెందడం జరిగింది. కానీ రోజు రోజుకి రోజు రోజుకి భారతదేశంలో రాజ్యాంగ సంక్లిష్టత ముదిరిపోతున్న సందర్భంలో భారతదేశం యొక్క రాజ్యాంగ సమస్య పరిష్కరించడం కోసం మరలా 1946లో ముగ్గురు సభ్యులతో కూడిన క్యాబినెట్ మిషన్ని భారతదేశానికి పంపించడం జరుగుతుందండి. ఈ క్యాబినెట్ మిషన్లో ముగ్గురు సభ్యులు ఎవరెవరంటే మళ్ళీ సేమ్ స్టాఫోర్డ్ క్రిప్స్, A V Alexander, Pethick Lawrence or Lawrence Pethick ఏదైనా అనుకోవచ్చు. ఈ ముగ్గురు సభ్యులతో కూడిన క్యాబినెట్ మిషన్ని 1946లో భారతదేశానికి పంపించడం జరిగింది. దేనికోసం అంటే భారతదేశంలో ముదిరిపోతున్న రాజ్యాంగ పరిషత్ యొక్క సంక్లిష్టతని పరిష్కరించడం కోసం, in order to resolve the constitutional deadlock in India in 1946 the British government sent 3 members cabinet mission to solve the Indian constitutional problem. భారతదేశ రాజ్యాంగ పరిషత్కు సంబంధించిన సమస్యని పరిష్కరించడం కోసం ఈ యొక్క ముగ్గురు సభ్యులతో కూడిన క్యాబినెట్ మిషన్ని 1946లో భారతదేశానికి పంపించడం జరిగింది. అయితే ఈ క్యాబినెట్ మిషన్ అనేది ముస్లిం లీగ్ పార్టీ యొక్క డిమాండ్లని కొంతవరకు సంతృప్తి చెంది కొంతవరకు సాటిస్ఫై చేయగలిగింది. ఏ విధంగా ముస్లిం లీగ్ పార్టీని ఈ యొక్క క్యాబినెట్ మిషన్ ఏ విధంగా ఒప్పించగలిగింది అంటే, మనం ఇందాక చెప్పుకున్నట్టు ముస్లిం లీగ్ పార్టీ యొక్క డిమాండ్లు ఏంటి? పాకిస్తాన్కి సంబంధించి ప్రత్యేక రాజ్యాంగ పరిషత్తు మాకు కావాలని చెప్పి ముస్లిం లీగ్ పార్టీ డిమాండ్లు. ఆ యొక్క ముస్లిం లీగ్ పార్టీ యొక్క డిమాండ్లని ఈ క్యాబినెట్ మిషన్ ఏ విధంగా సంతృప్తి పరచగలిగింది, లేదా ముస్లిం లీగ్ పార్టీని రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు ఏ విధంగా ఒప్పించగలిగింది ఈ క్యాబినెట్ మిషన్ అంటే, దీని ప్రకారం ఏంటంటే క్యాబినెట్ మిషన్ ప్రకారం అసలు ముందు భారత్ ఉమ్మడి అవిభాజ్య భారతదేశానికి, అంటే అప్పటికి ఇండియా పాకిస్తాన్ డివైడ్ కాలేదు కాబట్టి అవిభాజ్య అంటే విభజన కాని భారతదేశం ఏదైతే ఉందో, పాకిస్తాన్తో కలిపి ఉన్న భారతదేశం ఏదైతే ఉందో ఆ యొక్క అవిభాజ్య భారతదేశానికి ఉమ్మడిగా రాజ్యాంగ పరిషత్తు ఎన్నికలు నిర్వహించి, ఈ రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు అయిన తరువాత ఈ ఏర్పడిన రాజ్యాంగ పరిషత్తులో ఎవరెవరైతే ముస్లిం లీగ్ పార్టీకి చెందిన సభ్యులు ఇందులో ఎన్నిక కాబడ్డారో ఈ ముస్లిం లీగ్ పార్టీ సభ్యులు బయటికి వెళ్ళి వాళ్ళు ప్రత్యేకంగా రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేసుకోవచ్చు. అంటే ముందు ఉమ్మడిగా ఎన్నికలు నిర్వహించేసి నిర్వహణ అయిపోయిన తరువాత దాన్ని ఏమంటారు, రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు జరిగిన తరువాత ముస్లిం లీగ్ పార్టీ సభ్యులు బయటికి వెళ్ళిపోయి వాళ్ళకు కావాల్సిన రాజ్యాంగ పరిషత్తు వాళ్ళు ఏర్పాటు చేసుకుని వారికి అనుగుణంగా పాకిస్తాన్కి కావాల్సిన విధంగా వాళ్ళు రాజ్యాంగ రచన చేసుకోవచ్చు అని ఈ యొక్క క్యాబినెట్ మిషన్ ప్రతిపాదించడంతో ఈ యొక్క ప్రతిపాదనల్ని ముస్లిం లీగ్ పార్టీ ఆమోదించడం వలన రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు మార్గం ఏర్పడింది అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే చాలాసార్లు అడిగింది, క్రింది వానిలో దేని ఆధారంగా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పి, ఒకటి ఆప్షన్ ఏ భారత ప్రభుత్వ చట్టం 1935, option A government of India act 1935, B క్రిప్సు రాయబారం, సి బ్రిటిష్ పార్లమెంట్ చట్టాలు, డి క్యాబినెట్ మిషన్ ప్లాన్. ఇలాగ మనకు చాలాసార్లు అడిగాడండి. రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు క్రింది వేటి ఆధారంగా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు జరిగింది అంటే మనకి ఈ యొక్క క్యాబినెట్ మిషన్ ప్లాన్ ఆధారంగా రాజ్యాంగ పరిషత్ ఏర్పాటుకు మార్గం ఏర్పడింది. ఇది మనకి ఇంపార్టెంట్ ఎగ్జామ్లో, రైట్.
మీ ఉద్యోగ సాధనలో మీకు తోడుగా మీ yes publications.